అలా ఎంత అద్భుతమైన మాటలు యేసుప్రభువారు మాట్లాడాడు. ఈమె పాప పాపాత్మురాలు, అసలు ఈమె ఎందుకు యేసుప్రభువారి దగ్గరకు రానిచ్చాడు? ఈయనేమో నీతిమంతుడు, పరిశుద్ధుడు, కానీ ఈమె పాపాత్మురాలు, భయంకరమైన పాపి. ఈమె దగ్గరికి ఎవరు వెళ్ళరు, ఈమె ఎవరు ఈమెతో ఎవరు మాట్లాడరు, ఎవరు సహవాసం చేయరు. అది యేసుప్రభువారు ఈమెను ఎందుకు దగ్గర రానిచ్చి ఉన్నాడని ఆ ఎందుకు పిలిచిన వ్యక్తి అనుకో ఆ మనసులో ఆలోచన చేస్తున్నాడు. ప్రియమైన ఆలోచిస్తున్నాడు, ఈమె ఎవతనో తెలీదా ఈయనకు అని మనసులో ఆలోచిస్తుంటే ఆ ప్రభు ఒక ఉపమానం ద్వారా చెప్పాడు. అయితే అంటున్నాడు, సీమోను ఇంటికి వచ్చాను, ఏమన్నా నాకు నీళ్ళు ఇచ్చావా కాళ్ళు కడుక్కోవడానికి? లేకపోతే ఈమె ఏ ఏం చేస్తుందంట, కన్నీళ్లతో నా పాదాలను తడుపుతుంది. హల్లెలూయా. ఈమె విలువైన అత్తను తీసుకొని ఏం చేస్తుంది, తల వెంట్రుకలతో నా పాదాలను తుడుస్తుంది. విలువైన అత్తను తీసుకుని నా పాదాల మీద పోసి నన్ను అభిషేకించింది. కానీ నువ్వేమైనా చేసావా? ఇంతసేపు అయింది నేను ఇంటికి వచ్చి, నువ్వేమైనా చేసావా? కానీ ఈమె ఏం చేస్తుంది, నన్ను అభిషేకించింది. హల్లెలూయా. విలువైన అత్తరుతో నన్ను ఏం చేసి అభిషేకించింది. కాబట్టి ఈమె యొక్క పాపాలు ఏమయ్యాయి? క్షమించి ఆమె విస్తారంగా నన్ను ప్రేమిస్తుంది కాబట్టి విస్తారమైన పాపములు క్షమించబడి ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకా నువ్వు ఇంకా పశ్చాత్ ఇంకా నీ మనసులో ఆలోచనలు, ఇంకా నీ హృదయంలో భయంకరమైన ఆలో తలంపులతో ఒకవేళ జీవిస్తుంటే, ఇంకా అనుమానంతో నువ్వు జీవిస్తుంటే ప్రభు అంటున్నాడు, ఈరోజు నీ అనుమానం అంతటిని దేవుడు తీర్చే దేవుడు. ప్రియదేని బిడ్డ, సీమోను మనసులో అనుమానం ఉంది, ఏంటి ఈమె పాపాత్మురాలు, ఎందుకు ఈమె దగ్గర రాని అంటుకున్నాడు. కానీ ఆ సీమోను యొక్క అనుమానాన్ని దేవుడు ఏం చేశాడు? తీర్చివేశాడు. ఈమె విస్తారంగా నన్ను ప్రేమిస్తుంది, ఇంతగా ప్రేమిస్తుంది, ఈమె యొక్క పాపాలు ఏమయ్యాయి? క్షమించబడి ఉన్నను. హల్లెలూయా. నలభై ఎనిమిదో చూస్తే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి ఆమెతో నేను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపములు క్షమించున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకైన నీ విశ్వాసమును రక్షించెను, సమాధానము గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. అక్కడున్న వాళ్ళందరూ డౌట్లే, మనసులో అన్ని అనుమానాలే.
హల్లెలూయా. ఈయన ఎవరు అసలు పాపాన్ని క్షమించే ఎవరు? ఈయన అసలు క్షమించే అర్హత ఈయనకుందా? ఈయన ఎవరు అని మనసులో అంటుంటే ఇక్కడ కింద యాభై వచ్చి చూస్తే, అందుకాయన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానము గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. వారి యొక్క డౌట్ని ఏం చేశాడు యేసుప్రభు తీర్చి, నువ్వేమి వీరిలో అవిశ్వాసం ఉండకుండా విశ్వాసంతో వెళ్ళు, నువ్వు సమాధానంగా ఇంటికి వెళ్ళు, ఇంకప్పటి నుంచి నువ్వు పాపం చేయొద్దు, అలా సమాధానం గలదానవ ఇంటికి వెళ్ళు అని యేసు ప్రభువారు ఆమె పాపానంతటిని క్షమించి ఆమెకి ఆమెను ఏం చేశాడంట, ఇంటికి పంపించినట్లుగా మన లేఖనాల్లో చూస్తున్నాం. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ఆయనకు మాత్రమే పాపాన్ని క్షమించే అర్హత అర్హత ఉంది. ఎవరికి పాపాన్ని క్షమించే అర్హత లేదు. హల్లెలూయా. ఏ దేవునికి లేదు, ఎవరికి లేరు. కానీ మన యేసు ప్రభువు వారికి మాత్రమే పాపాన్ని క్షమించే అర్హత, పాపాన్ని క్షమించే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఆ మనసులో అక్కడ ఉన్న వారందరికీ అనుమానం మనసులో, అసలు ఈయన ఎవరు పాపం క్షమించగల శక్తి అర్హత ఈయనకుందా, ఈయన ఎవరు అన్నట్టుగా ఆలోచిస్తుంటే వారి యొక్క అనుమానంతటిని ఆయన ఏం చేశాడంట, తీర్చివేశాడు. పాపములు క్షమింపబడుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అసలు ఈయనెవరు పాపాలు క్షమించే వ్యక్తి, ఈయనెవరు, ఈయనకు అసలు అర్హత ఉందా అనుకున్నాడు. కానీ ఇక్కడ చూస్తే అందుకాయన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానము గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఆయనకు మాత్రమే పాపాన్ని క్షమించే అధికారం ఉంది, ఎవరికి లేదు. హల్లెలూయా. ఏ దేవునికి ఏ దేవతకి లేదు. ఆయనకు, ఎందుకంటే మనల్ని సృష్టించిన వ్యక్తి ఆయన, మనల్ని సృష్టించిన సర్వాధికారి ఆయన. సృష్టిని ఏం కలుగునుగాక అని కలగజేశాడు. కానీ మనల్ని మాత్రం ఏం చేశాడో తెలుసా, ఒక మంటిని తీసుకొని మళ్ళీ ఏం చేసి ఆయనలాగా మళ్ళీ రూపించుకున్నాడు. హల్లెలూయా. అందుకే ఆయన మన మీద అధికారం ఉంది. హల్లెలూయా. ఆయన మనల్ని సృష్టి తన చేతులతో చేసుకున్నాడు కాబట్టి, కలగజేసాడు కాబట్టి మన మీద ఆయనకు అధికారం ఉంది. ఈరోజు చాలామంది ఏమంటారు, నా శరీరం మీద నాకు మాత్రమే అధికారం, ఎవరికి లేదు. ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకునే వారు ఏమనుకుంటారు తెలుసా, నా నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, నేను ఏమైనా చేసుకు, నేను ఏదైనా చంపుకో, నా శరీరం నాశనం చంపుకో చంపుకుంటాను, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఏం చేస్తుంటారు, మాట్లాడుతుంటారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అది చాలా భయంకరమైనది. ఆత్మహత్యలు చేసుకుంటే ఎక్కడ పోతావు, సరాసరి నరకానికే. అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ భయంకరమైన చీకటి. హల్లెలూయా. బాటంలెస్ పిట్. నరకంలోకి వెళ్తే ఇంకా వెళ్తూనే ఉంటావు, ఊబిలాగా వెళ్తూనే ఉంటావు. అంత భయంకరమైన ప్రాంతం నరకం. హల్లెలూయా. ఆత్మహత్యలు చేసుకుంటే ఎక్కడ పోతుందో తెలుసా, నరకానికి. ఒక చిన్న పాప, సండే స్కూల్ పాప, ఏ సండే స్కూల్లో యేసయ్యని గురించిన మాటలు వినిందంట. దేవుని మాటలు విన్ ఆ సండే స్కూల్ మాటలు సండే స్కూల్ టీచర్ చెప్తుంటే ఆ మాటలు నమ్మి విశ్వసించి ఏం చేసి ఆయన ఆమె తన హృదయాన్ని యేసయ్యకి ఇచ్చిందంట. ఇచ్చిన తర్వాత ఆ పాప అనుకుందంట, ఇంకా నేను ఇంకా నా జీవితం ఇంకా ఎక్కువ ఉంది, ఇంకా నేను పెద్దగా కావాలి, అన్నీ కావాలి, కాబట్టి ఒకవేళ నేను పాపం చేస్తే, ఒకవేళ నేను పడిపోతే నేను నరకం పోతాను, కాబట్టి నేను ఏం చేయాలి, ఇంకా నేను ఏం చేసుకుంటానంటే ఇంకా నేను ఇంకా ముందు వెళ్తే నా ఇంకా పెద్దగా ఇంకా చాలా రోజులు ఈ లోకంలో ఉంటే నేను ఇంకా ఎక్కువ పాపం చేస్తానేమో, ఇంకా నేను ఎక్కువ పాపం చేస్తానేమో అని అనుకుని ఏం చేస్తుంది తెలుసా, ఆత్మహత్య చేసుకుంటే నా జీవితం ఇక్కడ ఏమవుతుంది, ఇప్పటికీ ఫినిష్ అవుతుంది, కానీ తర్వాత నేను ఏ పాపం చేయలేను, ఇంతవరకు రక్షించబడ్డాను కాబట్టి ఇప్పుడు నేను ఆత్మహత్య చేసుకుంటే అయిపోతుంది, నా జీవితం అయిపోతుంది, ఫినిష్ అవుతుంది, కాబట్టి ఆత్మహత్య చేసుకుంటానని ఒక బుక్లో లెటర్లో రాసి నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఇక్కడ నుంచి నేను పాపం చేయను, ఇంకా నేను ఇంక నేను బ్రతికి ఉంటే నేను నా ఆలోచనలు మారుతాయేమో, నేను బ్రతికి ఉంటే నా మనసు మారిపోతుందేమో, పాపం చేస్తానేమో, నేను భయంకరమైన జీవితాన్ని జీవిస్తానేమో, ఎందుకు ఈ ఎందుకు ఈ విధంగా ఉండాలి, కాబట్టి నా జీవితాన్ని అంతం చేసుకుంటాను, ఆత్మహత్య చేసుకుంటానని ఒక లెటర్ రాసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతారు, ఎక్కడికి వెళ్తారు? నరకానికి. కానీ ఆ పాపకు తెలీదు నిజంగా ఒక ఎంత భయంకరమైన ఆలోచన, ఎంత సున్నితత్వంతో ఆలోచిస్తుంది ఆమె. ఈ లోకంలో ఉంటే నేను ఇంకా పాపం చేస్తానేమో, నా మనసు, నా తలంపులు, నా ఆలోచనలు మారిపోతాయేమో, పెద్దయినాక నేను మారిపోతాను, దేవునికి విరోధంగానే జీవిస్తానేమో అని ఏం చేసింది ఆ అమ్మాయి ఆత్మహత్య చేసి చనిపోయింది. కానీ ఎక్కడ వెళ్తారు? నరకానికి. ఆత్మహత్య చేసుకున్న నరకానికి. కానీ ఈరోజు చాలామంది జీవితాలు ఆ విధంగా మనసులు ఇలాంటి ఆలోచనలతో ఆలోచిస్తున్నారు. నా శరీరం నా ఇష్టం, నేను ఆత్మహత్య చేసుకుని నేను చనిపోతాను, నేను ఇంకా వెళ్ళిపోయి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను, ఇంత భయంకరమైన బాధ నేను పడలేను, ఇంత భయంకరమైన జీవితాన్ని నేను జీవించలేను, ఎందుకంటే అన్ని భయంకరమైన పరిస్థితులు సంభవిస్తున్నాయి కాబట్టి నేను ఇంకా నేను భరించలేను ఈ శ్రమలు, లేకపోతే ఈ సమస్యలు నేను ఎదుర్కోలేనని ఈరోజు చాలామంది ఏం చేస్తుంది తెలుసా, ఆత్మహత్యలు చేసుకుని తర్వాత వారికి తెలీదు ఆ చనిపోయిన తర్వాత ఎంత భయంకరమైన నరకం ఉంటుందో వారికి తెలియదు. చాలామంది దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కూడా, దేవుని యందు రక్షించబడిన వారు కూడా ఆత్మహత్య అంటే ఈ లోకానుసరమైన సమస్యలు లేకపోతే ఈ లోకానుసరమైన భయంకరమైన కష్టాలు భరించలేక వారి శరీరాలు ఏం చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు, జీవిస్తున్నారు. పిల్లలు ఆత్మహత్యలు చేసుకుని వారి శరీరాలను చేస్తున్నారు, తీసుకువెళ్తున్నారు. ఎంత భయంకరమైన విషయం. ఇక్కడ ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, మన శరీరం మీద మనకు అధికారం లేదు, మళ్ళీ రూపించిన ఆయనకు మాత్రమే, ఆయనకు తప్ప ఎవరికి అధికారం లేదు. ఎప్పుడు తీసుకోవాలో ఆయనకు తెలుసు, హల్లెలూయా. ఎప్పుడు నేను ఈ లోకంలో తీసుకోవాలో ఆయనకు తెలుసు. అలా ఎప్పుడు ఏ విధంగా ఉండాలో ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఇంకా అద్భుతమైన బహుమానాలు మనకు అనుగ్రహిస్తాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవిస్తే ఈ లోకంలో ఆయనకు ప్రియమైన బిడ్డగా, ప్రియురాలుగా నువ్వు జీవిస్తే ఎన్నో బహుమానాలు, ఎన్నో కిరీటాలు మన కొరకు దాచిపెట్టి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఎన్నో బహుమానాలు మన కొరకు దాచిపెట్టి ఉన్నాడు. అందుకే మన కొరకు ఆయన భవనాలు సిద్ధపరచడానికి ఆయన వెళ్ళాడు. మనకంటే ముందుగా మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ లోకంలో నువ్వు ఈ లోకంలో జీవిస్తున్నావు, వాటి వాటికి నువ్వు ఈ దేవుని కొరకు ఎంతవరకు అయితే నువ్వు జీవిస్తావో, దేవుని కొరకు ఎంతవరకు కష్టపడతావో వాటన్నిటి కొరకు నువ్వు బహుమానాలు తీసుకోబోతున్నావు. అలా కిరీటాలను తీసుకోబోతున్నావు. మన కొరకు భవనాలు ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఆయన మనకంటే ముందుగా వెళ్ళాడు మన కొరకు భవనాలు సిద్ధపరచడానికి, అలా బహుమానాలు మన కొరకు ఇవ్వడానికి అన్నీ కూడా సిద్ధ దాచిపెట్టి ఉన్నాడంట బహుమానాలు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు, నీ శరీరం మీద నీకు అధికారం లేదు. హల్లెలూయా. ఇక్కడ ఈ సీమోను మనసులో అనుమానం, సీమోను మాత్రమే కాదు అక్కడున్న శిష్యుల్లో కూడా అనుమానం, హృదయంలో భయంకరంగా ఆలోచిస్తా, ఆమె ఈ ఆమె ఈమెను ఎందుకు రానిచ్చాడు ఆయన దగ్గరికి, అసలు ఎందుకు ముట్టనిస్తున్నాడు అని ఎన్నో అనుమానాలు ఉంటే ప్రభు అంటున్నాడు. ఇక్కడ ప్రభు నిజంగా ఇందాక చదివాం చూడండి, ముప్పై ఎనిమిదో వచ్చి కింద వచ్చి చూడండి.
ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొన్న ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదియో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను.
ఆయన్ని పిలిచిన అది చూచి
అందుకు యేసు సీమోను
కింద వచ్చిన యాభై వచ్చినమ్మ, అందుకు ఆయన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానం గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను.
సమాధానం.
అందువల్ల నీ విశ్వాసం నిన్ను రక్షించిన. ఆమె ఎంత అపారమైన విశ్వాసం ఉందంటే ఆమె అనుకుంది, యేసు ప్రభువారి దగ్గరకు వెళ్తే ఖచ్చితంగా నా పాపానంతటిని క్షమించి వేస్తున్నా, నేను చేసిన పాపానంతటిని ఆయన క్షమించి వేస్తాడు, ఆయన రక్తంతో నన్ను కడుగుతాడు, నన్ను శుద్ధినిగా చేస్తాడు, పవిత్రురాలుగా నన్ను చేస్తాడు, పరిశుద్ధురాలుగా చేస్తాడని ఆమె విశ్వాసంతో అక్కడికి వచ్చింది. అందుకే ఆమె కళ్ళ నుంచి కన్నీరు కారుతుంది, పాదాలను తడుపుతూ తల వెంట్రుకలతో ఏం చేస్తూ తుడుస్తూ, విలువైన అత్తను ఆ పాదాల మీద పోస్తూ, ఆ పాదాలు ముద్దు పెట్టుకుంటూ వస్తుంది. ఆమెకు తెలుసు, ఆమెకు విశ్వాసం ఉంది, యేసు ప్రభువారి దగ్గరకు వెళ్తే నా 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 పాపం అంతటిని ఆయన కడిగి వేస్తాడు, యేసే దగ్గరకు వెళ్తే నా పాపానంతటిని క్షమించి వేసి ఇంకెన్నడూ నా పాపం చేయకుండా సాయం చేస్తాడని ఆమెకు తెలుసు. అందుకే ఏం చేసిందంటే యేసే పాద దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్తుంది.
పరిగెట్టుకుంటూ వచ్చింది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకా మన పాపంలో ఉంటే, పాపపు జీవితంలో జీవి దేవునికి విరోధంగా మనం జీవిస్తుంటే ఎవరి దగ్గర రావాలి? ఏసే దగ్గర రావాలి. ఏసే పాదాల దగ్గర ఎప్పుడైతే వస్తామో నిజంగా ఆయన మనల్ని ఏం చేసి రక్షిస్తాడు, పాపాలన్నీ కడిగి వేస్తాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి మనల్ని ఏం చేస్తుందంట? పవిత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. యేసు రక్తం మళ్ళీ ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తుంది, మన శుద్ధులుగా చేస్తుంది. ఏ సబ్బు, ఏ డిటర్జెంట్ ఏం చేయలేదంట, మన పాపాల్ని కడగలేదు. ఏసే రక్తం మాత్రమే మన పాపాలను కడుగుతుంది, శుద్ధులుగా చేస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది, పరిశుద్ధులుగా మార్చుతాం మారుస్తబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈమె పాప ఏం ఈ పాపాత్మురాలు ఏం చేసిందంట? ఏసే పాదాలను కన్నీళ్ళతో కడిగి తల వెంట్రుకలతో తుడిచి, అంటే అందుకే తల వెంట్రుకలు అంతా ఘనమైనవి. హల్లెలూయా. అందుకే ఘనమైన వాటిని ఎంచుకొని ఏసే పాదాలతో పాదాలు ఏం చేస్తున్నామే? తుడుస్తుంది. హల్లెలూయా. ఆమె ఏం చేస్తుందంట? ఏసై పాదాలను తుడిచి ఆమె యొక్క పాపాలన్నీ కూడా ఏం చేసిందంట? క్షమించబడింది. హల్లెలూయా. ఆయన రక్తంతో ఆయన అన్నీ కూడా క్షమించి వేశాడు. ఎంతటి పాపినైనా క్షమించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఘోర పాపిని, ఎంత భయంకరమైన పాపినైనా క్షమించగల సిద్ధ మనసు గల దేవుడు మన దేవుడు. చూడండి, మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం చూడండి. మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయము రెండో వచనం చూడండి దయచేసి. ఫస్ట్ శామ్యూల్.
రాజు మీ కార్యములను జరిగించును,
మీ కార్యములను జరిగించుము,
నేను తల నెరసిన ముసలివాడను ముసలివాడను నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని
తన నెరసిన ముసలివాడను నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములు జరిగించుచు వచ్చి తిని, ఇదిగో నేనున్నాను.
వచ్చి తిని ఇదిగో నేనున్నాను, నేనెవని ఎద్దున యొద్దనైనా తీసుకొంటినా, ఎవని గార్ధవమునైనా పట్టుకొంటినా, ఎవనికైనా అన్యాయము చేసి తినా, ఎవనినైనా బాధ పెట్టి తినా, న్యాయము నాకు అడుగ అగుపడకుండా ఎవని యొద్దనైనా లంచము పుచ్చుకొంటినా, అలాగు చేసిన ఎడల యెహోవా ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను.
ఆ ఆ ఆ ఆ యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను సాక్ష్యం పలకవల్ల అప్పుడు నేను నీ మీ ఎదుట దానిని మరలా నిత్తునను.
ఎదుట మరలా
హల్లెలూయా. ఇక్కడ చూస్తే మొదటి వచనం అతడు అప్పుడు సమూయేలు ఇజ్రాయేల్ అందరితో ఇట్లనే, ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ? సమూయేలు. ఎవరితో మాట్లాడు? ఇజ్రాయేలుతో. ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాట అంగీకరించి మీ మీద ఒకటి రాజుగా నియమించి ఉన్నాను. హల్లెలూయా.
ఎవరు మాట్లాడుతున్నారంటే ఇక్కడ సమూయేలు ఇజ్రాయేలుతో అంటున్నాడు, మీ మీద ఒకరిని రాజుగా నియమించి ఉన్నాను, రాజు మీ కార్యం జరిగించు, నేను తల నెరసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములు జరిగించుచూ వచ్చి తిని. హల్లెలూయా. ఎవరంటున్నారండి ఈ మాట? సమూయేలు ఇజ్రాయేలుతో అంటున్నాడు, నేను ముసలివాడను, నేను తల నెరిసిన ముసలివాడు, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యం జరిగించుచూ వచ్చి తిని. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. సమూయేలు ఈ జీవితం ఎంత అద్భుతమైన జీవితం అంటే ఇక్కడ ఆయన నోటి మాటతో అంటున్నాడు, బాల్యము నుండి నెల తల నెరసిన ముసలివాడను, బాల్యము నుండి నేను ముసలివాడ వరకు నేను మీ కార్యములను ఏం చేస్తున్నానంట జరిగిస్తున్న నా కుమారులు, నా బా నా కుమారులు కుమార్తెలు అందరూ ఏం చేస్తున్నారు? చదవండి ఇక్కడ మా రెండో వచనం చదవండి, రెండో వచనం.
రాజు మీ కార్యములను జరిగించును జరిగించును
రాజు మీ కార్యములను జరిగించుచు జరిగించును, నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు
నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని.
నేను మీ కార్యములు జరిగించుచూ వచ్చి తిని. హల్లెలూయా. ఇక్కడ సమూయేలు ఇజ్రాయేలుతో అంటున్నాడు, నేను చిన్నప్పటి నుంచి కదా, చిన్న బాల్యం నుండి ముసలివాడి వరకు నేను ఇక్కడే ఉన్నాను, మీతోనే మీ కొరకు ఎంతో కష్టపడ్డాను. సమూయేలు అంటున్నాడు. సమూయేలుగా ముసలివాడయ్యాడు. ఆ ముసలివాడైన సమయంలో ఇక్కడ అంటున్నాడు, నేను తల నెరసిన ముసలివాడను. తల అంతా ఏమైందంట? నెరసింది. దేని వాక్యంలో కీర్తనలో ఉంది, ఆ నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటమును దేవుని వాక్యం సెలవిస్తుంది. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము. ఈ నెరసిన వెంట్రుకలు చాలామందికి ఇష్టం లేదు, కానీ అది దేవుని దృష్టిలో సొగసైన కిరీటము వంటిది. హల్లెలూయా. ఆల్రెడీ అతను నెరసిన వెంట్రుకలు వచ్చే సమయం, అందుకే నేను ముసలివాడయ్యాను, నేను బాల్యం నుండి ఇప్పటి వరకు మీ కొరకు ఎన్నో కార్యాలు జరిగించాను. నిజంగా సమూయేలు జీవితాన్ని చూస్తే హన్న తల్లి ఏం చేసి, సమూయేలు తల్లి హన్న ప్రార్థన చేసింది. అందుకే ఆ ప్రార్థనని బట్టి ఈ సమూయేలు ఈ మాట అనగలిగాడు. ఇక్కడ మనం చూస్తే సమూయేలు అప్పుడు సమూయేలు ఇజ్రాయేలుతో అందరితో ఇట్లా నన్ను ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను, రాజు మీ కార్యం జరిగించును, నేను తల నెరసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యం నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని. హల్లెలూయా. ఇదిగో నేను ఉన్నాను. ఎంత అద్భుతమైన మాటలు అనడానికి కారణం ఏంటో తెలుసా? హన్న తల్లి ఏం చేసింది? ప్రార్థించింది. హన్న ఒక ప్రార్థనా పరు, ఒక అద్భుతమైన ప్రార్థనా పరురాలు కాబట్టి అంత ముసలితనంలో కూడా దేవుని కార్యాలు చేసే ఒక అద్భుతమైన వ్యక్తిగా దేవుడు మార్చాడు. సమూయేలు మామూలు వ్యక్తి కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాల్యం నుండి ఎక్కడ పెరిగాడు సమూయేలు? దేవుని మందిరంలో.
హల్లెలూయా. ఆ హన్నాకు కొడుకు పుట్టగానే ఏం చేసింది? పాలు విడిచిన వెంటనే హన్నా ఏం చేసింది? ఆ సమూయేలు తీసుకుని వచ్చి మందిరంలో విడిచిపెట్టింది. మందిరంలో ఏం చేసేవాడు అంటే సమూయేలు పరిచర్య చేసేవాడు. ఎవరికి పరిచర్య చేసేవాడు? దేవునికి పరిచర్య చేసేవాడు. హల్లెలూయా. హన్నా అనుకోలేదు, లేక లేక కుమారుడు పుట్టాడు, లేక లేక కుమారుడు ఇస్తే నేను తిరిగి దేవునికి ఇవ్వాలా అనుకోలేదు. దేవుని స్థలంలో ఏదైతే వాగ్దానం చేసిందో అన్న ఆ వాగ్దానం ప్రకారం దేవుడు ఇచ్చాడు సమూయేలుని. ఆ సమూయేలు ఏం తిరిగి దేవుని మందిరంలో విడి విడిచిపెట్టింది దేవుని కొరకు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. లేక లేక పుట్టాడు, ఎన్ని సంవత్సరాలు కొడుకు పుట్టాడు కాబట్టి నా దగ్గరనే పెట్టుకుంటాను, నా దగ్గరే ఉంచుకుంటాను అనుకోలేదు. వాగ్ ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా హన్నా నెరవేర్చు. అందుకే ఇంత గొప్ప ప్రవక్తను దేవుడు ఆమెకిచ్చాడు. సమూయేలు అంటే మామూలు వ్యక్తి కాదు, రాజులు సైతము భయపడేవారు. ఏం మెసేజ్ తీసుకొస్తాడు సమూయేలు? హల్లెలూయా. భయపడేవారు. దావీదు రాజు సమూయేలు వస్తుంటే దావీదు సాష్టాంగపడేవాడు, అంతగా భయపడు, ఏ మెసేజ్ ఏ వర్తమానం దేవుని దగ్గర తీసుకొస్తాడని భయపడేవారు. రాజులు సైతం భయపడేవారు. అలాంటి గొప్ప శక్తి సమూయేలుకుంది. అందుకే సమూయేలు ఈ మాట అడిగాడు, నేను ముసలివాడైపోయాను, నెరసిన వెంట్రుకలు అయ్యాయి, నేను బాల్యం నుంచి అన్నీ కూడా మీ కొరకు ఎన్నో కార్యాలు చేస్తూ వచ్చాను, అలా కాబట్టి నా మాట ఆలకించండి, మీకు ఒక రాజుని కూడా నియమించాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాటలు ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక ముసలి వ్యక్తి, నెరసి తల నెరసిన వ్యక్తి మాట్లాడుతున్నాడు. సమూయేలు చాలామంది రాజులను అభిషేకించాడు, ముఖ్యంగా దావీదును అభిషేకించాడు. సమూయేలు దావీదు యెష్షయి ఇంటికి వచ్చినప్పుడు వెంట అందరూ ఉన్నారు, అన్నలు, దావీదు అన్నలు అందరూ ఉన్నారు. అయ్యా అలా యెష్షయి అంటున్నాడు, వీరందరూ నాకు కొడుకులే, వీరిని అభిషేకించండి, ఎవరు దేవుడిని ఎవరిని మీరు అభిషేకించాలో అభిషేకించండి అన్నప్పుడు సమూయేలు వేచి చూస్తున్నాడంట. దేవుని దగ్గర సమాధానం వస్తుంది, ఈయన కాదు ఈయన కాదు, అందరినీ అన్నలందరూ రిజెక్ట్ చేశాడు. అయితే అంటున్నాడు సమూయేలు, ఇంకా ఎవరైనా ఉన్నారా, నీకు పిల్లలు ఎవరు ఉన్నారు అన్నప్పుడు ఆ యెషయా అంటున్నాడు, నాకు కుమారుడు, చిన్నోడు, చాలా చిన్నోడు, వాడు ఎక్కడో అడవిలో ఉన్నాడు, అడవిలో ఏం చేస్తున్నాడు, గొర్రెలను కాచుకుంటున్నాడు, వాడు చాలా చిన్నోడు అని చెప్తే సమూయేలు వెంటనే వాడిని తీసుకురా, వెంటనే ఆ వ్యక్తిని తీసుకురా, వాడు వచ్చేంతవరకు నేను ఇక్కడే ఉంటాను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వెంటనే దావీదుకు వర్తమానం పంపించాడు. ఆ వర్తమానం పంపించినప్పుడు దావీదు అంటున్నాడు, నన్ను పిలిచాడు నా తండ్రి, అసలు నన్ను ఎప్పుడు పట్టించుకోడే నా తండ్రి, నా అన్నలు నన్ను పట్టించుకో కేర్ చేయరే, ఇప్పుడు నా తండ్రి నన్ను పిలుస్తున్నాడని చాలా ఆశ్చర్యం పోయాడు. ఎవరు? దావీదు. పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఎవరి దగ్గరికి? యెషయా ఇంటికి వచ్చి చూసి రాగానే సమూయేలు లేచాడు. లేచి తైలపు కొమ్మును తీసుకున్నాడు, నూనెను తీసుకుని ఏం చేసినాడు, దావీదు రాగానే ఒక స్వరం వినబడుతూ, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. ఎప్పుడైతే మాట అన్నాడో సమూయేలు లేచి నిలబడి దావీదు మీద ఏం చేశాడంటే అభిషేకించాడు. నూనెతో ఏం చేశాడంట అభిషేక్. ఎప్పుడైతే దావీదు నూనె చేత అభిషేకించబడ్డాడో ఒక గొప్ప పరిశుద్ధాత్మ అతని మీద దిగి వచ్చింది. ప్రియదేని బిడ్డ, ఇక బలమైన కార్యాలు దావీదు చేయడానికి సిద్ధపడ్డాడు. ఇంకా ఆ రోజు నుంచి నూతనమైన కార్యాలు, బలమైన కార్యాలు దేవుడు చేశాడు. దావీదుని ఎంతగా గొప్పగా వాడుకున్నాడు. ఆ గొల్యాతును చంపడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. గొల్యాతును, ఆ ఫిలిష్తీయుడు కదా, ఆజానుబావుడు, అలాంటి వ్యక్తిని చంపడానికి దే దావీదు దేవుడు ఏం చేశాడు? ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? సమూయేలు దావీదుని అభిషేకించాడు కాబట్టి. అలా తల నెరసిన వ్యక్తి అభిషేకించాడు దావీదును కాబట్టి దావీదు ఇంకా జీవితం అంతా పూర్తిగా మారిపోయింది. సౌలు ఉన్నాడు, రాజు ఉన్నాడు, కానీ రాజు లెక్క చేయట్లేదు ప్రజలు. దావీదుకు సౌలుకు వెయ్యి జేజేలు, దావీదుకు పదివేల జేజేలు. సౌలును పట్టించుకోవట్లేదు, రాజును పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దావీదు కనబడుతున్నాడు, ఎందుకంటే గొల్యాతుని చంపాడు. హల్లెలూయా. అంత అద్భుతమైన శక్తిని పొందుకున్నాడు దావీదు. ఎందుకో తెలుసా? సమూయేలు తల నెరసిన వ్యక్తి, ఆ ముసలివాడు ఏం చేశాడంటే, ముసలివాడు సమూయేలు ఏం చేశాడు? దావీదుని అభిషేకించాడు. హల్లెలూయా. ఈ మాటలు చదువుతున్నప్పుడు నిజంగా ఎంత అద్భుతమైన శక్తిని దేవుడు ఇస్తాడో. ఇక మనం చూస్తాం మూడవ వచనం, ఇదిగో నేనున్నాను, ఎవని యొద్దనైనా తీసుకుంటున్నా, ఎవని గార్ధంలో పట్టుకోండి, ఎవరికైనా అన్యాయం చేసి తిన్నా, ఎవరినైనా బాధ పెట్టి తిన్నా, న్యాయం నాకు అగపడకుండా ఎవని యొద్ద లంచం పుచ్చుకుంటున్నా, అలాగూ చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకం చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యం పలుకు, అప్పుడు నేను మీ ఎదుట వానిని మరలా విత్తుననెను. హల్లెలూయా. అంటే ఈ ప్రజలు ఎలాంటి ప్రజలు అంటే ఇజ్రాయెల్ భయంకరమైన ప్రజలు. అందుకే వారితో అంటున్నాడు ఈ ముసలివాడు, తల నెరిసిన వాడు అంటున్నాడు సమూయేలు, ఇజ్రాయెల్ అందరితో ఇట్లా ఆలకించండి, నాతో చెప్పిన మాట మీరు వినండి. కదా చాలాసార్లు మనం కూడా పెద్దవాళ్ళు చెప్తూ వినం, నీకేం తెలుసు, నీకేం అసలు జ్ఞానంలో, నీకంటే నాకు జ్ఞానం ఎక్కువ ఉంది. మన తల్లిదండ్రులు చెప్పినప్పుడు వినం కదా, మన మాటలు తల్లిదండ్రులు చెప్పినప్పుడు వినం, పిల్లలుగా వినరు. నీకేం తెలుసు, నాకు బాగా తెలుసు, జ్ఞానం ఉంది అని వాళ్ళ మాటలు వినం. కానీ ఇక్కడ సమూయేలు కూడా అదే అంటున్నారు ఇజ్రాయెల్ అంటే వారు ఎలాంటి మనసుతో ఉన్నారంటే వినలేని మనసుతో ఉన్నారు ఇజ్రాయెల్. అందుకే నా మాట ఆలకించండి ఇజ్రాయెలారా, హల్లెలూయా, నా మాట వినండి అని మాట్లాడుతున్నాడు సమూయేలు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. మన సమూయేలు ఎలాంటి వ్యక్తి తెలుసా? దావీదుని అభిషేకించాడు. దావీదు ఎంత ఆ సమూయేలు దావీదుని అభిషేకించాడు కాబట్టి దావీదు జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. ఎక్కడో గొర్రెలు కాచుకున్న దావీదును దేవుడు ఏం చేస్తాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. సింహాసనం మీద కూర్చోబెట్టాడు, ఎన్నో యుద్ధాలు చేయించాడు, ఎన్నో విజయాలు. అలా దావీదు అనగా ఏం మాట్లాడతాం మనం? మహారాజు. హల్లెలూయా. దావీదుని మహా దావీదు మహారాజు అని పిలుస్తాం, మహారాజు అని పిలుస్తాం. అంత గొప్ప ఆశీర్వాదాల చేత నింపబడ్డానికి కారణం సమూయేలు దావీదును అభిషేకించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. తల నెరసిన ముసలివాడు, హల్లెలూయా, కార్ ఎన్నో కార్యాలు ప్రజల కోసం చేశాడు సమూయేలు.
హల్లెలూయా. ఒక న్యాయాధిపతిగా, ప్రవక్తగా, హీజ్ ఎ ప్రాఫిట్, ఆయన గొప్ప ప్రవక్తగా ఉన్నాడు. దేవుని దగ్గర నుంచి మెసేజ్ తీసుకొని ప్రజలకు చెప్పేవాడు సమూయేలు. ఆ హోప్ని ఫినేస్ అంటే ఏలీ ఏలీ కుమారులు ఉన్నారు ఇద్దరు. ఆ మందిరంలో చిన్నప్పుడే మందిరంలో ఉన్నప్పుడు సమూయేలు ఏం చేశాడంట? దేవుడు మాట్లాడాడు. చిన్నప్పుడు బాలుడైన సమూయేలుతో దేవుడు ఏం చేశాడు? మాట్లాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? హోప్ని ఫినేహాసు అంటే ఏలి యొక్క కుమారుల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. సమూయేలుతో మాట్లాడు దేవుడు. ఎంత అద్భుతమైన విషయం. అక్కడ ఏలి ఉన్నాడు, తండ్రితో చెప్పొచ్చు కదా, ఎంతో సీనియర్ దైవ సేవకుడు ఏలితో చెప్పొచ్చు దేవుడు. కానీ సమూయేలుతో, బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఎంత అద్భుతమైన విషయం ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. అలాంటి వ్యక్తి అంటే అందుకే బాల్యం నుండి నేటి వరకు నేను ఎన్నో కార్యాలు మీ కొరకు చేశాను. బాల్యం నుండి నేటి వరకు, ఇప్పటి వరకు నేను తల నెరసిన ముసలివాడని ఇంతటి వరకు నేను ఎన్నో కార్యాలు చేశాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ సోదరి, స్తోత్రం నాయనా, గొప్ప దేవా, మీకు వందనాలయ్యా. ఇంతవరకు మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు. ఆ మాటలు మా హృదయంలో నిరంతరంగా ఫలింపచేయండి. సాతాను ఆ మాటలు దొంగలించకుండా వాడిని పన్నాగల్లా యేసు నామములో శపిస్తున్నామయ్యా. తన గొప్ప దేవ, మా అందరితో సూటిగా మీరు మాట్లాడారయ్యా. ఎవరు వెంట్రుకలు పెంచుకోవాలి, ఎవరు పెంచుకోకూడదని మీరు మాతో మాట్లాడారు. ఆ వెంట్రుకలు ఎలాంటివి, స్త్రీలకు ఎలాంటివి, పురుషులు ఎలాంటివి స్పష్టంగా మీరు మాట్లాడారయ్యా. మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు. గొప్ప దేవ, పాత నిబంధన గ్రంథంలో అయితే ఎవరైతే నాచీరు చేయబడతారో వారు తల వెంట్రుకలు పెంచుకోవాలి, ఎదగనివ్వాలని మీరు మాతో మాట్లాడారయ్యా. తండ్రి మీకు వందనాలు తండ్రి. అయితే కొత్త నిబంధన యేసుప్రభు వారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా లేదు, అన్నీ కూడా మీరు సమాప్తం చేశారయ్యా. ఆ సిలువలో అన్నీ కూడా మీరు సమాప్తం చేశారు తండ్రి. గొప్ప దేవ, నేను మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరొకసారి వచ్చిన ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ మేలతో ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపి, ఎంతమంది అయితే ఏ పరిస్థితులు వచ్చినారో తండ్రి, ఏ భయంకరమైన సమస్యలతో తల్లి, రోగాలతో, లేకపోతే కష్టాలతో నాయన, శ్రమలతో వచ్చి వారందరినీ ఎప్పుడే మీరు తాకండి నాయన, ముట్టండి నాయన. మీ గాయపడిన హస్తంతో బిడ్డలందరినీ తాకినారు తండ్రి, ముట్టండి నాయన. మీ కృప చూపించమని, వెళ్తుండగా మీ బిడ్డలను మీ సన్నిధితో ఉంచి నడిపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.